హలో మమ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన లేటెస్ట్ సినిమా కూలీ. లోకేష్ కనగరాజు తెరకెక్కించిన ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్లో అక్కినేని నాగార్జున, అమీర్ ఖాన్, శృతి హాసన్, ఉపేంద్ర, సౌబిన్ సాహిర్, రెబ్బా మోనికా జాన్, సత్యరాజ్, రచితా రామ్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. పూజా హెగ్డే కూడా మోనికా పాటతో ఆడియన్స్ను ఉర్రూతలూగించింది. సన్ పిక్చర్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమాను అనిరుధ్ రవిచంద్రన్ సంగీతం సమకూర్చారు. స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు 14న విడుదలైన కూలీ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. Rajini mark action, Nagarjuna villainism, Soubin Shahir, Rachita రామ్ల performance cinema విజయంలో హైలైట్గా నిలిచాయి. అలాగే అనిరుధ్ స్వరాలు, బీజీఎం కూడా కూలీ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాయి. బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టిన కూలీ సినిమా ఇప్పటికే 500 కోట్లకు పైగా కలెక్షన్లు దాటేసింది. చాలా చోట్ల ఇప్పటి వరకు థియేటర్లో ఈ సినిమా ఆడుతుంది. అయితే ఈ యాక్షన్ ఎంటర్టైనర్ ఇప్పుడు ఓటీటీలోకి రానుంది. కూలీ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ దక్కించుకుంది. ఈ నేపథ్యంలో థియేటర్స్లో రిలీజ్ అయిన 28 రోజులకు కూలీ సినిమా ఓటీటీ స్ట్రీమింగ్కు రాబోతుంది. అంటే సెప్టెంబర్ 11 నుంచి రజనీ సినిమాను స్ట్రీమింగ్ చేసేందుకు అమెజాన్ ప్రైమ్ రెడీ అవుతుందని తెలుస్తుంది.